దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి సోమవారం బైబిల్ స్టడీ చూస్తున్నాం. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. విశ్వము పురాతనమైనది కాదని, భూమి కొన్ని వేల సంవత్సరాల క్రిందటే సృష్టించడని బైబిల్ సెలవిస్తుంది. సృష్టివాదం ఎంతో గొప్పది. బైబిల్ను సామాన్య రీతిలో చదివి అర్థం చేసుకుంటే ఈ విషయం స్పష్టం. ఆ వాదంలోనే దేవుని గొప్పతనం, శక్తి, మహిమ కనబడుతుంది. నెహెమ్యా 9వ అధ్యాయం 6వ వచనంలో, యెషయా 44:24 వచనంలో, ఇర్మియా 32:17లో, అపోస్తల కార్యము 14:15, హెబ్రీ 1:10లో, ప్రకటన 4:10 నుండి 11 వచనంలో సృష్టివాదం గురించి మనకి కనబడుతూ ఉంటుంది. నిర్గమకాండము 20 అధ్యాయం 8 నుండి 11లో దేవుడు 6 దినాలు సృష్టించాడు, 7వ దినాన్న విశ్రమించాడు. అదే రీతిలో మనిషి 6 దినాలు పనిచేయాలి, 7వ దినాన విశ్రమించాలి. దేవుడు పనిచేసిన 6 దినాలను మానవుడు పనిచేయవలసిన 6 దినాల్లో పోల్చితే అవి 24 గంటల దినాలే అని అర్థమవుతుంది. దేవుడు తన మాట మహత్తు చేత విశ్వాన్ని ఉనికిలోనికి తెచ్చాడు. హెబ్రీ 11:3, కీర్తన 33:6, 9 వచనంలో ఆయన ముందుగానే ఉన్న పదార్థంను వాడలేదు. రోమా 4:17. భౌతిక పదార్థము ఆధ్యాత్మిక సృష్టి శూన్యంలో నుండి పుట్టుకొని వచ్చింది. సృష్టి ఔన్నత్యము దైవశక్తి, మహిమ మరియు అధికారమును ప్రతిబింబింపజేస్తుంది. కీర్తన 91:1, రోమా 1:20. దేవుడు మానవుని తన స్వరూపం పోలి ఉన్నాడు. ఇది ఆకస్మిక దైవిక సృష్టివాదంలోనికి సాధ్యము. ఆదికాండము 1:26. అదేవిధంగా 5వ అధ్యాయము 1వ వచనము. యేసుక్రీస్తు జీవితాన్ని పరిశీలిస్తే ఆకస్మిక సృష్టివాదాన్ని నమ్మవలసి ఉంటుంది. యోహాను 1:3, కొలస్సీ 1:16, మార్కు 10:6 ప్రకారము పదార్థము సృష్టికి మానవుని సృష్టికి పెద్ద విరామం లేదని అర్థమవుతున్నది. ఇది ఆకస్మిక సృష్టివాదాన్ని బలపరుస్తుంది. యేసు తక్షణమే చేసిన అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యములు దీనికి సాక్ష్యము. యోహాను 2వ అధ్యాయము 1 నుండి 11, మత్తయి సువార్త 14:13 వచనంలో మనకి కనబడుతూ ఉంటుంది. భవిష్యత్తులో విశ్వాసులు క్షణంలో మార్పు పొంది మహిమ దేహము పొందుకుంటారు. దానియేలు 12:2, యోహాను 5:29, రోమా 8:23 అధ్యాయం, మొదటి కొరింథీ 15:51 నుండి 52, మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయము 16 నుండి 17. భూమి యొక్క మంటి నుండి వారు క్షణంలో పునఃసృష్టించబడ్డారని వ్రాయబడింది. అదేవిధంగా రెండో పేతురు 3వ అధ్యాయం 10 నుండి 13 వరకు దేవుడు పాత ఆకాశంను భూమిని మహావేంద్రంతో ఒక్క క్షణంలో లయము చేసి మరొక క్షణంలో నూతన ఆకాశంను నూతన భూమిని సృష్టించాడని ఎంతోమంది తెలియజేస్తున్నారు. ఆదికాండము 1:2 అధ్యాయంలో దేవుడు ఆకస్మిక 6 దినాల్లో సృష్టించాడని మనకు అర్థమగుచున్నది. దినము హెబ్రీ భాషలో యోమ్ అనగా పగలు లేదా 24 గంటలు దీనికి అర్థము. ఆదికాండము 2:4 మినహాయింపు ప్రజలకిది తేలికగా అర్థమైంది. దినము యోమ్ అనే మాట సంఖ్యల్లో కలిసి వాడబడింది. ఉదాహరణకు మూడవ దినము, నాలుగో దినము, అది 24 గంటల దినాన్ని సూచించుచున్నది. హెబ్రీ భాషలో యోమ్, యోమీం బహువచనం అనే పదాలు 700 సార్లకు పైగా పాత నిబంధనలో కనబడును. దీని అక్షరార్థము దినాలు తప్ప మరొకటి కానే కాదు. అస్తమయము, ఉదయం అనే మాటలు ఆదికాండము 1వ అధ్యాయము పాత నిబంధనలో 100కు పై సార్లు వాడబడ్డాయి. 24 గంటల దినాలు అని దీనికి అర్థం. ఆదాంలో నుండి కొన్ని వేల లక్షల సంవత్సరాలకు అవ్వ పరిణామం చెందలేదు, కానీ దేవుడు ఆమెను ఆదంలో నుండి తక్షణమే వ్యక్తిగతంగా సృష్టించాడు. ఆదికాండము 2వ అధ్యాయం.